మలయాళ ప్రముఖ నటి కవియూర్ పొన్నమ్మ గారు తుదిశ్వాస విడిచారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే మరి తను గత కొన్నాళ్ళుగా వృద్ధాప్య సమస్యతో బాధపడుతున్న ఈమె కొచ్చిలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. శుక్రవారం పరిస్థితి విషమించడంతో కన్నుమూశారు. దాదాపు 6 శతాబ్దాల నుంచి మలయాళ చిత్రాల్లో ఈమె పలు వైవిధ్యమైన పాత్రలు పోషించారు. ఇలా ఈమె మృతి చెందడంపై స్టార్ హీరోయిన్తో పాటు కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ కూడా తీవ్ర విచారం వ్యక్తం చేశారు. తల్లి పాత్రతో మలయాళ ప్రేక్షకుల హృదయాల్ని గెలుచుకున్న కవియూర్ పొన్నమ్మ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి కవియూర్ పొన్నమ్మ గారి మృతి పట్ల ప్రగాఢ సంతాపం. ఆమె జీవితం సినిమాకే పరిమితం కాదు, థియేటర్, టెలివిజన్ రంగాలకు కూడా విస్తరించింది అని ముఖ్యమంత్రి కార్యాలయం సోషల్ మీడియాతో రాసుకొచ్చి చెప్పారు. ఇకపోతే పొన్నమ్మ గారి అంత్యక్రియలు శనివారం జరగనున్నాయి. కలానుసెరి మున్సిపల్ టౌన్ హాల్లో ప్రజల సందర్శనార్థం ఆమె పార్థివదేహం ఉంచనున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. కవియూర్ పొన్నమ్మ గారు ఆమె 1000 సినిమాలలో నటించారు అని తెలిపారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.